M news కి స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానంలో రథసప్తమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. మాఘశుద్ధ సప్తమిని పురస్కరించుకుని వార్షిక కళ్యాణ వేదిక వద్ద సూర్యనారాయణ స్వామి వారికి ప్రత్యేక సూర్య నమస్కారాలు నిర్వహించారు. ఆదివారం కావడంతో రత్నగిరి పుణ్యక్షేత్రం భక్తులతో కిటకిటలాడింది. సత్యదేవుడు మాఘశుద్ధ సప్తమి నాడే జన్మించినట్టు పురాణాలు చెబుతున్నాయని, అందుకే ఈ రోజున స్వామివారికి సూర్య నమస్కారాలు నిర్వహించడం ఆనవాచారమని వ్రత పురోహితులు చామర్తి కన్నబాబు తెలిపారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని దేవస్థానం అధికారులు వేకువజాము నుండి వ్రతం టికెట్ల పంపిణీలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు ఏర్పాటు చేశారు. ఈ వేడుకలను ఆలయ డీసీ, ఏసీ అధికారులతో పాటు పిఆర్ఓ అనకాపల్లి ప్రసాద్, పిఆర్ఓ అధికారి గణపతి, పర్యవేక్షణ అధికారి పప్పుల రమణ మరియు ఇతర ఉన్నతాధికారులు పర్యవేక్షించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకొని సూర్య నమస్కారాల్లో పాల్గొన్నారు.
సత్యదేవ భానో భాస్కర మార్తాండ చండరశ్మే దివాకర ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాంశ్చ దేహిమే. పద్మిని ఛాయా ఉషా సమేత సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి చరణ సన్నిధిలో సత్యనారాయణ స్వామి వారు పంచాయతనంగా ఆవిర్భవించారని మనకి పురాణాలు చెప్తున్నాయి. పంచాయతన దేవతల్లో ఒకరైనటువంటి సూర్య భగవానుడు ఈరోజు మాఘశుద్ధ సప్తమి రోజున జన్మించినట్టుగా జయంతిగా మన వేదాలు చెబుతున్నాయి. ఆ కారణం చేత అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి శరణ సన్నిధిలో పంచాయతంలో ఒకరైనటువంటి సూర్య భగవానుడి యొక్క సూర్యారాధన, సూర్య జయంతి ఉత్సవం వైభవంగా చేస్తూ ఉంటారు. ఆ కారణంగా సుమారు ఇక్కడ పురోహితులు నలుగురు ఉండి సూర్య నమస్కారాలు చేయడం, అలాగే వేద పండితులు, అర్చకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఈ సేవలో ఈరోజు స్వామివారి సన్నిధానానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా వారి వారి గోత్రనామాలతోటి ఈ సూర్య నమస్కారాలు జరిపించుకుంటూ ఉంటారు. జై సూర్య భగవాన్ దేవతాభ్యో నమః. రసీదు దేవస్థానం వారు 750 రూపాయలుగా నిర్ణయించారు. భక్తులు ఎవరైనా సరే ఈ రోజున సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం. ఆరోగ్యం భాస్కరాదిత్యేత అన్నారు. సూర్య నమస్కారం చేయడం చేత మీ మీ ఆరోగ్యం బాగుంటాయి. కాబట్టి భక్తులు ఎవరైనా సరే ఇప్పుడు సూర్య నమస్కారాలు ఈ వేళ రోజున చేయదలసిన వారు ఉన్నట్లయితే కనుక స్వామివారి వార్షిక కళ్యాణం దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకుని రసీదు పొందినట్లయితే కనుక మీ గోత్రనామాలతో కూడా సూర్య నమస్కారాలు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.